అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. మొగన్నని మొలకలకు పోయి ఎలకను చూసి ఎల్లెంకల పడ్డాడట. అగో కాంగ్రెస్ పార్టీ నవయువ కురువృద్ధుడు రాహుల్ బాబు కథ కూడా గట్లనే ఉందని కుత కుత ఉడుకుతుండ్రట ఇండియా కూటమోళ్ళు. రాహుల్ నాయకత్వంలో ఇండియా కూటమి నడుస్తే అలా పుట్టి మునుగుడే కాదు మనల్ని కూడా ముంచంది ఊకోడని ఫిక్స్ అయిండ్రట. అందుకే ఆయనని తప్పియాలనని డిమాండ్ చేస్తుండ్రు ఇండియా కూటమి లీడర్లు. ఇండియా కూటమిల నాయకత్వలొల్లి మోపైంది. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయే వరకు రాహుల్ లీడర్షిప్ మీద అందరికీ నమ్మకం సడలిపోయింది. రాహుల్ నాయకత్వంలో బీజేపీని ఎదిరించుడు కట్టమే. కాంగ్రెస్ నమ్ముకుంటే ఆలుమునుడే కాదు మనల్ని కూడా ముంచిపోతారు. అందుకే రాహుల్ను సైడ్ చేసి మమత అనే కూటమి నడిపిస్తే మంచిగుండు అనే కాడికొచ్చిండ్రట. ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీలు శరద్ పవార్, శివసేన ఉద్ధవోలు మమతకే జై కొడుతుండ్రట. అటు ఆర్జేడీ కూడా మమతకే సై అన్నారు. ఇటు వైసీపీ వాళ్ళు కూడా మమత అయితే మాకు ఓకే అనే కాడికొచ్చిండ్రు. మరి మమతను పెడితే కాంగ్రెస్ ఊకుంటుందా అని లల్లుని అడిగితే వాళ్ళకంత సీన్ లేదన్నట్టే కొట్టి పడేసిండ్రు. చూడుండ్రి ఎట్లున్నదో కథ. కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీత్తా అన్నట్టు కూటమిలున్న పార్టీలతోటే మెప్పు పొందది రాహుల్ మన తెలంగాణకొచ్చి గప్పాలు కొట్టబట్టే. రాహుల్ నమ్మి కాంగ్రెస్ పట్టం కడితే తెలంగాణ పరిస్థితి ఇప్పుడేమైతుందో దేశమంతా ఎరకైతున్నది. మరి చూడాలి రేపో మాపో ఇండియా కూటమికి బీటలు వారి రాహుల్ సైడ్ చేసినా ఆశ్చర్యం లేదంటాన్రు అంతా.